లేడీ శివంగి, టాస్కుల కోసం ప్రాణం పెట్టిన వీరవనిత, అదృష్టాన్ని జేబులో వేసుకొని తిరిగిన దేవత మన రోహిణి అక్క నిన్న ఎలిమినేట్ అయ్యారు. ఎలిమినేట్ అయిన తర్వాత బజ్ ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. ఒక్కొక్క మాట ఒక్కొక్క ఆటం బాంబుతో సమానం. అర్జున్ అంబటి అడుగుతాడు, గ్రూప్ గేమ్కి ఫ్రెండ్షిప్కి తేడా ఏంటి అని. ఫ్రెండ్షిప్ అంటే రోహిణి, తేజ, అవినాష్ అంట. గ్రూప్ గేమ్ అంటే నిఖిల్, పృథ్వీ, యష్మి అండ్ ప్రేరణ, వీళ్ళది గ్రూప్ గేమ్ అంట. అండ్ అర్జున్ అంబటి నువ్వు ఇన్ని రోజులు హౌస్లో ఎలా ఉండగలిగావు అని అడుగుతాడు. దానికి మన రోహిణి అక్క లక్ అని చెప్తుంది, అది కరెక్టే. అండ్ థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, గౌతమ్ సోలోగానే ఆడుతున్నాడా లేదంటే సోలో కార్డు యూజ్ చేస్తున్నాడా అని మన అర్జున్ అంబటి అడుగుతాడు. దానికి మన రోహిణి అక్క చెప్పిన సమాధానం వింటే మైండ్ పోతుంది. ఏమని చెప్పిందంటే, గౌతమ్ కెమెరా ముందుకెళ్ళి సోలో పెర్ఫార్మెన్స్ ఇస్తాడంట. ఎలా అంటే హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఏదో అన్యాయం చేసినట్టు గౌతమ్ ఒక్కడే ఒక నీతిమంతుడిలాగా ఫీల్ అయ్యి కొన్ని కొన్ని అబద్ధాలు అనేవి చెప్తాడంట. ఎలాంటివంటే, వాటర్ ఎవరినైనా అడిగితే వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ గురించి బ్యాడ్గా చెప్పడం. ఈవెన్ నేను కూడా లైవ్ చూసిన తర్వాత నాకు సేమ్ అనిపించింది. అండ్ డైలాగ్ ప్రాక్టీస్ కూడా చేస్తాడంట కెమెరా ముందుకెళ్ళి. సో ఫైనల్గా గౌతమ్ అయితే సోలో కార్డ్ యూజ్ చేస్తున్నాడు అని మన రోహిణి అక్క కన్ఫర్మ్ చేసింది. ఇంకా ఫైనల్గా లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఈ సీజన్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నావు రోహిణి అని అర్జున్ అడుగుతాడు. దానికి మన రోహిణి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అవినాష్ అని చెప్తుంది. దీనికి అర్జున్ అంబటి పడిపోయి పడిపోయి నవ్వుతాడు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.